బాలకృష్ణ గారు నటసింహం ఎలా అయ్యాడు? బాలకృష్ణ సినిమాల మీద ఎలాంటి డెడికేషన్తో వర్క్ చేసేవాడు? చిరంజీవికి పోటీగా వచ్చిన బాలకృష్ణ ఎంతలా కష్టపడాల్సి వచ్చింది? చిరంజీవికి నిజంగానే పోటీ ఇచ్చాడా? చిరంజీవి గారికి, చిరంజీవి గారి సభ్యతకి, బాలకృష్ణ గారి సభ్యతకి ఉన్న తేడా ఏంటి? చిరంజీవి గారు ఎక్కడ హీరోయిన్ కనిపిస్తే బాలకృష్ణ లాగా బిహేవ్ చేయడు. చిరంజీవి వెళ్ళి వెంటనే హగ్ చేసుకుంటాడు, పిసికేద్దామన్నట్టుగా. కానీ బాలకృష్ణ తల మీద చేయి పెట్టి ఆశీర్వదిస్తాడు. వీటి గురించే ఈ వీడియో. వీళ్ళిద్దరి సభ్యత సంస్కారం ఎంత రేంజ్లో ఉంది, ఎవరు గొప్ప, ఫైనల్గా చిరంజీవి గొప్ప, బాలకృష్ణ గొప్ప అన్నదే ఈ వీడియో. చిరంజీవి గారు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక సాధారణ హెడ్ కానిస్టేబుల్ కొడుకుగా సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. చిరంజీవి గారు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు సుధాకర్ గారి కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకొని సినిమా ఆడిషన్స్కి, ఫొటోస్ తీయడానికి వెళ్ళేవాడు. కమెడియన్ సుధాకర్, ఇందాక నేను చెప్పింది కమెడియన్ సుధాకర్ మార్కాపురం సిఐ గారి అబ్బాయి. ప్రకాశం జిల్లా మార్కాపూర్లో ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ కమ్ పోలీస్ ఆఫీసర్గా కూడా వాళ్ళ ఫాదర్ పనిచేశాడు. కాబట్టి కాస్త కూస్తో కొంచెం బాగా మంచి మంచి కలర్ఫుల్ డ్రెస్సులు కమెడియన్ సుధాకర్ దగ్గర ఉండేవి. ఆ బట్టలు వేసుకొని ఫోటో స్టూడియోల దగ్గర ఫోటోలు దిగుతూ ఆ ఫొటోస్ స్టూడియోలకు వెళ్ళి ప్రొడ్యూసర్లని, డైరెక్టర్లని కలిసి వాళ్ళకి ఇచ్చి అలా సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టేవాడు చిరంజీవి. అప్పటికి చిరంజీవి గారి పేరు శివశంకర వరప్రసాద్. అలా మొదలైన ఆయన ప్రయాణం సినిమా ఇండస్ట్రీలో మొదటి సినిమా చేసేటప్పటికే కమెడియన్ సుధాకర్కి తమిళ్లో 25 సినిమాలు హీరోగా చేశాడు. సుధాకర్ గారు బిజీగా ఉండడం వల్ల పునాదిరాళ్ళు అనే సినిమా చిరంజీవి గారికి ఇవ్వమని సుధాకర్ గారు చెప్పారు. వచ్చిందే ఛాన్స్గా చిరంజీవి గారు వాడుకున్నారు, హీరో అయిపోయారు. కట్ చేస్తే బాలకృష్ణ పని. బాలకృష్ణ గారు ఒక ముఖ్యమంత్రి గారి అబ్బాయి, బాగా భోజన ప్రియుడు. సినిమాల్లో బాలనటుడుగానే ఎంట్రీ ఇచ్చాడు. ఎందుకంటే ఆల్రెడీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా కంటే ముందే ప్రొడ్యూసరు, డైరెక్టరు, రైటరు, హీరో 4-5 పాత్రలు చేసి నటించగల వ్యక్తి. అలాంటి వ్యక్తి కొడుకైన బాలకృష్ణ గారు చిరంజీవితో పోటీ ఇవ్వడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. చిరంజీవికి బ్యాక్గ్రౌండ్ లేదు, కానీ కష్టపడే మనస్తత్వం ఉంది. జిమ్ములు చేసి, ఎక్సర్సైజులు చేసి, ఫైట్స్, డ్యాన్సులు అవన్నీ నేర్చుకొని షూటింగ్స్కి వచ్చేవాడు. కానీ బాలకృష్ణ సీఎం కొడుకు, డోర్ తీయడానికి ఒకరు, డోర్ మూయడానికి ఒకరు, గొడుగు పట్టడానికి ఒకరు, మేకప్ వేయడానికి ఒకరు, ఇంతలా ఉండేది ఆయన క్రేజ్. కానీ అప్పుడే మొదలైంది ఫ్యాన్స్ వార్.
ఈ ఫ్యాన్స్ వార్ వల్ల బాలకృష్ణ గారు ఎంత ఇబ్బందులు పడ్డారంటే, ఒకసారి సర్జరీ చేయించుకున్నారు స్లిమ్ అవ్వడానికి బాడీ. మీరు చూసుకుంటే కృష్ణబాబు అనే సినిమా వరకు బాలకృష్ణ విపరీతంగా లావుగా ఉండేవాడు. తర్వాత బరువు తగ్గారు, తగ్గాల్సి వచ్చింది. ఈ ఫ్యాన్స్ పెట్టిన పుల్లలు ఎలా ఉంటాయంటే, చిరంజీవి సినిమాలో ఇద్దరు హీరోలు ఉంటే బాలకృష్ణ సినిమాలో కూడా ఇద్దరు హీరోలు ఉండాలి. చిరంజీవి సినిమాలో వీణ స్టెప్ ఉంటే బాలకృష్ణ సినిమాలో వీణ స్టెప్ ఉండాలి అంటారు. చిరంజీవి గారికి డ్యాన్స్ బాగొచ్చు, డ్యాన్సరే చిరంజీవి గారు, డ్యాన్స్ అంటేనే చిరంజీవి. కానీ బాలకృష్ణ అలా కాదే. తెలుగు మాట్లాడాలంటేనే కష్టం బాలకృష్ణకి, డైలాగులు రావు, అబజబ జబ జబ అంటాడు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. అయినా సరే బాలకృష్ణ గారు డ్యాన్స్ నేర్చుకున్నారు. ఒక హీరోగా బాలకృష్ణ గారికి ఒక సినిమా ఫ్లాప్ అయినా కూడా 10 సినిమాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళ నానే డైరెక్టరు, వాళ్ళ నానే హీరో, అది తారక రామ ఆర్ట్స్ బ్యానర్లు ఉన్నాయి, స్టూడియో ఉంది, అన్నీ ఉన్నాయి. అయినా సరే ఫ్యాన్స్ కోసం, నమ్మిన ప్రజల కోసం సినిమాల్లో నేను కూడా బాగా డ్యాన్స్ చేయాలి అనే ఉద్దేశంతో డ్యాన్స్ బాలకృష్ణ గారు కూడా నేర్చుకున్నారు. తిండి కంట్రోల్ చేసుకున్నాడు. ఇప్పటి వరకు అయితే నా ఇన్ఫర్మేషన్ ప్రకారం ఫిట్గా ఉండడం కోసం బాలకృష్ణ గారు చేయని ప్రయత్నం లేదు, చాలా కష్టపడ్డాడు. ఇలాంటి ప్రయత్నంలో కంపేర్ చేసుకుంటే చిరంజీవి గారికి ఒక సినిమా ఫ్లాప్ అయితే తర్వాత సినిమా ఉండేది కాదు, చాలా కష్టపడాల్సి వచ్చేది. తర్వాత సురేఖ గారిని పెళ్లి చేసుకోవడం వల్ల, అల్లు రామలింగయ్య గారి కొడుకు అల్లు అరవింద్ ప్రొడ్యూసర్ అవ్వడం వల్ల వాళ్ళ బ్యానర్లో సినిమాలు చేసి, అది కూడా తమిళ్ రీమేక్స్, స్నేహం కోసం రీమేకే, చూడాలని ఉంది కూడా రీమేకే. తర్వాత ఇంకా చూసుకుంటే చూడాలని ఉంది, స్నేహం కోసం, బావగారు బాగున్నారా, ఈ రీమేక్స్ అన్ని రైట్స్ తీసుకొని తెలుగులో చేసిన సినిమాలు. చిరంజీవి గారు అంటే డ్యాన్స్ కాబట్టి మంచిగా మణిశర్మతో మ్యూజిక్ కొట్టించి చేసిన సినిమాలు అనమాట. బాలకృష్ణ గారికి కూడా దాదాపుగా అంతే ఉంటాయి. బట్ బాలకృష్ణ గారికి ఏంటంటే మాస్ ఇమేజ్ చిరంజీవి కంటే ముందే వచ్చింది. సమరసింహారెడ్డిలో మీరు చూసుకుంటే అందాల ఆడబొమ్మ పాట, ఆ పాట లేకుండా ఏ పెళ్ళి జరగదు. నా పెళ్ళికి నేను ఆ పాట ఉంటేనే, ఆ పాట ఉండాలని నేను 2 డేస్ ముందే చెప్పాను డీజే వాళ్ళకి నా పెళ్ళప్పుడు. ఆ క్రేజ్ అలాంటిది ఆ పాటకి. సో that బాలకృష్ణ గారు చిరంజీవి కంటే ఎక్కువే కష్టపడ్డాడు. ఇక క్యారెక్టర్ పరంగా చూసుకుంటే చిరంజీవి గారు అందరితో సరదాగా ఉండాలనే ఉద్దేశంతో మైమరిచిపోయి శ్రీలీలను, కీర్తి సురేష్ కనపడితే పుసుక్కున కౌలింగ్ చేసుకుంటాడు. కానీ బాలకృష్ణ మాత్రం ఇలా పబ్లిక్లో నోటి మాట నోటి దూల ఎలా ఉన్నా ఒకవేళ ఏ హీరో అయినా వచ్చి నమస్కారం పెడితే తల మీద చేయి పెట్టి ఆశీర్వదిస్తాడు బాలకృష్ణ. షేక్ హ్యాండ్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా కౌగిలించుకుంటాడు. అది వీళ్ళిద్దరు డిఫరెన్స్ అనమాట. Thank you so much. Video కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.